కలుగును గాక దేవుని మహాకృపను బట్టి. ఈ పక్క వచ్చి ఇది కనిపిస్తాయి చాలు. దేవుని నామ మహిమ కలుగును గాక. దేవుని మహాకృపను బట్టి ఏజెన్సీ ప్రాంతంలో దేవుని సువార్త ప్రకటించిన దేవుడు ఎంతగానో కృప చూపించారు. దేవుని బిడ్డలారా, మీరు అందరూ ప్రార్థించిన రీతిగా, సహకరించిన రీతిగా, ప్రోత్సహించిన రీతిగా ఈ యొక్క మారుమూల ప్రాంతంలో ఈ యొక్క మారుమూల ప్రాంతంలో ఈ యొక్క మారుమూల ప్రాంతంలో దేవుని సువార్త ప్రకటించిన దేవుడు ఎంతగానో కృప చూపించాడు. మరి మీరు కూడా ప్రార్థన చేయండి. ఇంకా కూడా ఇలాంటి ప్రాంతాలకు వచ్చి దేవుని సువార్త ప్రకటించి, ఇక్కడ ఒక్క చర్చి కూడా లేదు, ఇక్కడ ఒక్క చర్చి కూడా లేదు. మేము వచ్చాము, ఇక్కడ ఒక్క చర్చి కూడా లేదు. దగ్గరగా ఒక ముప్పై కుటుంబాలు ఉన్నాయి, చర్చిలు లేవు. మరి అలాంటి ప్రాంతాలకు వచ్చి దేవుని సువార్త ప్రకటించి వారి క్రీస్తు ప్రేమని మరి వస్త్రాల రూపంలో దుప్పట్లు, రైసు, గోధుమ పిండి ఇచ్చి వారి క్రీస్తు ప్రేమను తెలియజేయడానికి దేవుడి కృప చూపించారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ అయితే ఏమాత్రం కూడా ఇది బ్లాక్ కాబట్టి ఏం పర్లేదు. చూడండి, ఇక్కడ వీరు పెట్టుకున్నటువంటి కుండలో మనమైతే వీటి కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తాం, కానీ వీరైతే వారికి ఉన్నటువంటి తడికలు అంటే వీటిని తడికలకే ఈ కుండల్ని పెట్టుకున్నారు. కుండలు పెట్టుకుని వీటిని తగిడికలకి తగిలించుకున్నారు. వీరు వాడుతున్న ఇంకా మట్టి కుండలు వాడుతున్నారు. మనమైతే ఇంకా ఇత్తలు అవి వాడతాము, వీరు మట్టి కుండలు వాడుతున్నారు. ఇంకా కనిపించింది. దేవుని బిడ్డలారా, ఇది ఇది ఏంటంటే కొండ మీద నుంచి ప్రవహించేటువంటి వాగు.
ఈ వాటర్లోనే వాళ్ళు స్నానాలు చేస్తారు.
వీరు ఏం చేస్తారంటే ఈ నీటిలోనే వారు తాగుతూ ఉంటారు. బట్టలు ఉతుక్కోవాలన్నా చూడండి నీళ్లు, బట్టలు ఉతుక్కోవాలన్నా లేకపోతే ఇంకేమన్నా చేయాలన్నా సరే, స్నానాలు చేయాలన్నా వీరికి నీరు ఎక్కడి నుంచి అయితే వస్తుందంటే ఇక్కడ నుంచి వెళ్ళకు. ఈ కొండ ప్రజల్లో ఉన్న వారికి ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుంది? కొండల మీద నుంచి నీరు ప్రవహించుకుంటూ కింద ఉన్నటువంటి లోతైన ప్రాంతాలకు వస్తూ ఉంటుంది. వీరు బట్టలు ఉతకడానికి, స్నానాలు చేయడానికి ఇదే నీరు ఉపయోగిస్తారు. ఇంకా చెప్పాలంటే కొన్ని కొన్ని సార్లు ఇక్కడ నీళ్ళు రాకపోయినప్పుడు ఈ నీళ్ళనే వీరు ఫిల్టర్ చేసిన తాగుతారు. ఫిల్టర్ చేయడానికి కూడా ఏముండదు, ఇవే తాగుతారు. ఇవి చూడడానికి మంచిగా ఉన్నాయి, వాటర్ కానీ చల్లగా ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్న ముప్పై కుటుంబాలు, అనేక గ్రామాలు కొండల మీద వచ్చిన నీరు మరి వారు తాగుతారు, వీటిని యూజ్ చేసుకుంటారు. కాబట్టి ఇలా నిస్సహాయ స్థితిలో ఉన్నారు. మనమైతే నీళ్ళు ఫిల్టర్ చేసుకుని ఇంక ఎన్నో చేసుకుని మనం తాగుతుంటాం, కానీ వీరైతే ఈ నీళ్ళే ఫిల్టర్ చేసుకుని తాగడం అనేది చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి వారి కోసం మీరు ప్రార్థించండి. ఇలాంటి గ్రామాలకు వచ్చి మనం ఇంకా కూడా వీరికి సహకరించాలి, సహకారులు ఉండాలి. క్రీస్తు ప్రేమను మనం ఇంకా కూడా ప్రకటించాలి, క్రీస్తు ప్రేమను చూపించాలి.
మనమైతే
చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏముందంటే ఇక్కడ బొగ్గు ఉంది. ఈ బొగ్గుతో ఇలా ఏం చేస్తారంటే గిన్నెలు గట్టా ఏం చేస్తారంటే వీరు తోముకుంటే సామాన్లు ఏవైతే ఉన్నాయో ఆ సామాన్లు ఈ బొగ్గుతోటే వీరు ఏం చేస్తారంటే ఇదిగో ఈ బొగ్గుతోటి ఈ సామాన్లన్నీ కూడా వీళ్ళు తోముకుంటారు, కడుక్కుంటారు అనమాట. ఇలాంటి వారి కోసం మీరు ప్రార్థించండి దేవుడు. మరి ఇలాంటి వారికి మనం సహకరించాలి. మరి సహకరించి ప్రభు ప్రేమను వెల్లడిపరుద్దాము. దేవుడు అట్టి కృప సహాయం మనకు దయచేయాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. మీరు కొన్ని చెక్కలు కుట్టి తెచ్చుకున్నట్టున్నారు.
దేని మీద చూడండి, ఇది గెడబొంగులు అనమాట. వీటిని వీళ్ళ జీవనోపాధి ఏంటంటే ఈ బొంగులు అమ్ముకుంటారు, అమ్ముకుని ఈ జీవనోపాధి సాగిస్తారు.
ఇక్కడ చూడండి, మన దగ్గర చెట్టు ఎక్కాలంటే ఒకళ్ళు అవి వేసుకుని ఎక్కుతారు, కానీ ఇక్కడ అలా కాదు. వీళ్ళు కళ్ళు తీయడానికి ఉపయోగించిన పద్ధతి గెడబొంగు పెద్ద పొడుగున్నటువంటి చెట్టు ఎంత పొడుగు అంత పొడుగున్న గెడబొంగు తీసుకుని దానికి కట్టేశారు. దానికి అటు పక్క ఇటు పక్క కోణాలు ఉంటాయి కదండి, ఆ కోణాల మీద ఒక్కొక్క దాని మీద అడిగేసుకుంటూ పైకి ఎక్కేస్తారనమాట. వీళ్ళు తెలివి. కుండలు చూడండి, మన కుండల స్టాండ్ ఎంత బాగుందో ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతం. మనమైతే కుండల స్టాండ్ ఏ పెడతాం కానీ ఆ కుండల స్టాండ్ అది. ఆ తర్వాత మనం ఇక్కడ చూస్తే ఇదంతా కూడా ఏజెన్సీ ఏరియా. వారందరూ కూడా ఇది కనిపిస్తుంది ఏంటంటే ఇది వీరికి ఇసుక. మన దగ్గర దొరికే ఇసుక వీరికి వెళ్ళాలంటే కొన్ని లక్షల రూపాయలు అయిపోద్ది. కానీ ఎంత భయంకర మట్టిలో ఉంది చూసారా, అదే వారికి ఇసుక, అదే సిమెంట్లో కలుపుకుని వారి ఇల్లు కట్టుకుంటారు. అది చాలా దౌర్భాగ్య పరిస్థితి, అయినా సరే తప్పదు. ఇక్కడ కూడా ఏదో చెట్టు, ఇది చెట్టు ఏంటో తెలియదు కానీ వీరు ఈ చెట్టుని కూడా కళ్ళు తీస్తున్నారు. మరి ఇవన్నీ కూడా ఏజెన్సీ ప్రాంతంలో మరి వారికి వారి ఉద్దేశంలో వారు బతకడానికి మరి దేనికో తెలియదు. మొత్తానికి ఇది ఏం చెట్టు అంటే మన దగ్గర అయితే ఇది అందం కోసం దేనికోసం వేస్తారనుకుంటే ఈ చెట్టు కొబ్బరి చెట్టులా ఉంటుంది. మరి ఇక్కడ ఎందుకని ఈ చెట్టుకి కూడా అట్లా చేస్తున్నారు నాకైతే అర్థం కాలే. ఇవన్నీ ఏజెన్సీ ఇల్లు. మరి ప్రార్థన చేయండి, ఇటువంటి ప్రాంతాలకి మనం వచ్చాము, ఇటువంటి ప్రాంతాలు దేవుడు దర్శించి ఇవన్నీ కూడా ఆశీర్వదించబడాలి, దీవించబడాలి. నాగరికత వీరికి కూడా తెలియాలి. ఇక్కడ సిగ్నల్స్ ఉండవు, అయినా వీరు బతుకుతున్నారు. అట్టి కృప అందరూ దేవుడు దయచేయను కాక. గాడ్.